ప్లాటినం బండి కొంచెం కింద లొల్లి పెడుతున్నారు, ఒక్కసారి చూడండి.
ధన్యవాదాలు. కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. అందరూ ఇప్పుడు సామూహిక వందే మాతరం.
భారత్ మాతా.
మనము తొమ్మిది పది తారీఖుల్లో జిల్లాలో మన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోబోతున్నాం. అలాగే పదకొండు పన్నెండు మండలాలలో, పదమూడు బూత్ స్థాయిలో మనం పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని చేయాలనేది మన ఆల్ ఇండియా పార్టీ కానివ్వండి, జేపీ నడ్డా గారు కానివ్వండి, మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మనకు ఆదేశించడం జరిగింది. ఆదేశాలకు అనుసారంగానే ఈరోజు మనం కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి పెద్దలు రాష్ట్ర కార్యదర్శి మన ప్రభారి పల్లె గంగన్న గారు వచ్చారు. పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారాలు.
వర్గాలు JAGTIAL కానీ, కోరుట్ల కానీ, ధర్మపురి కానీ ఈ మూడు నియోజకవర్గాల్లో ప్రతి బూత్లో రెండు వందల మంది సంఖ్య తగ్గకుండా ప్రతి బూత్లో కూడా సభ్యుల్ని చేర్పించాలనేటువంటి రాష్ట్ర జాతీయ పార్టీల నిర్ణయం మేరకు మన జిల్లాలో కూడా తప్పకుండా మనం పెద్ద ఎత్తున ఈ telangana జిల్లాలో, telangana రాష్ట్రంలో సంస్థాగత పరంగా మనకు రెవెన్యూ పరంగా ముప్పై మూడు జిల్లాలు ఉన్నప్పటికీ కూడా సంస్థాగత పరంగా ముప్పై ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. ఆ ముప్పై ఎనిమిది జిల్లాలలో మన JAGTIAL జిల్లానే ఎందుకు మొదటి స్థానంలో ఉండకూడదనేటువంటి సంకల్పం మనందరం తీసుకొని మెంబర్షిప్లో రానున్న రోజుల్లో మీరందరూ కూడా మీ మీ స్థాయిలో కింది స్థాయిలో కింది స్థాయి వరకు ప్రతి బూత్ రెండు వందల సంఖ్య అంటే మీరు చాలా ఎక్కువ అనుకుంటారు, గతంలో ఎక్కువనే, కానీ ఇప్పుడు పార్టీ పెరిగిన దృష్ట్యా, పార్టీ ప్రజల్లోకి వెళ్ళిన దృష్ట్యా, ప్రజలు భారతీయ జనతా పార్టీని కోరుకుంటున్నటువంటి తరుణంలో మనమందరం కూడా ఏ ఇంటికి వెళ్ళినా మనం ఉదాహరణకు ఒక బూత్లో వెయ్యి ఓట్లు ఉంటాయి, లేకుంటే చిన్న చిన్న గ్రామాలు అయితే ఆరు ఏడు వందల ఓట్లు ఉంటాయి. ఒక బూత్లో వెయ్యి ఓట్లు ఉంటే దాంట్లో మనకు రెండు వందల యాభై నుంచి మూడు వందల ఇల్లు, ఎక్కువ అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై ఇళ్ళే ఉంటాయి. ఒక ఇంట్లో నాలుగు ఓట్లు ఉండొచ్చు, మూడు ఓట్లు ఉండొచ్చు, ఐదు ఓట్లు ఉండొచ్చు. కాబట్టి మీరు ఎక్కువ బాగా మొత్తం ఆ బూత్లో ఉన్నటువంటి రెండు వందల యాభై ఇల్లు టార్గెట్ చేసుకుంటే సంతోషం, కానీ మీకు ఇచ్చినటువంటి టార్గెట్ ఒక అరవై ఇల్లు మాత్రమే. ఒక అరవై ఇల్లు అంటే ప్రతి ఇంట్లో మూడు ఓట్లు ఉన్నటువంటి ఇల్లు ఉంటుంది, నాలుగు ఉంటుంది, ఐదు ఉంటుంది. అట్లా యావరేజ్ తీసుకున్న నాలుగు ఓట్లు ఉన్నా కానీ ఒక అరవై ఇల్లు టార్గెట్ చేసుకుంటే మీకు రెండు వందల పైన సంఖ్య మనకి ఈజీగా అయిపోతుంది. ప్రతి ఇంట్లో కూడా మనకు సెల్ ఫోన్లు ఉన్నాయి. మనం మెంబర్షిప్ బుక్ ఇచ్చి ఆ బుక్లో స్లిప్ చింపించి ఆ స్లిప్ మళ్ళీ దాన్ని డీటెయిల్గా రాసిచ్చే అవసరం లేదు. ప్రతి ఇంట్లో ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ ద్వారా మిస్ కాల్ ఇస్తే ఆ మిస్ కాల్కు వెంటనే మనకు వాళ్ళకు సభ్యత్వ నంబర్ వస్తుంది. వచ్చిన తర్వాత డీటెయిల్స్ వాళ్ళ డీటెయిల్స్ అన్ని నింపి పంపిస్తే వెంటనే స్మార్ట్ ఫోన్లో వాళ్ళకు ఒక కార్డు కూడా వస్తుంది.
వాళ్ళు వెంటనే దాంట్లో మీ డీటెయిల్స్ ఫిల్అప్ చేసేటప్పుడే దాంట్లో మీరు ఫోటో కూడా అప్లోడ్ చేస్తే మీ ఫోటోతో ఒక కార్డు వస్తుంది. దాన్ని వెంటనే మీ ఊళ్ళో ఉన్నటువంటి మీ సేవల్లో కానీ ఇంకెక్కడన్నా ప్రింట్ తీసుకుంటే లామినేషన్ చేసుకుని కూడా మీరు జేబులో పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీ అందరికీ ఇప్పుడు చాలామంది యువకులు చేసుకున్నారు, మీరు అందరూ కూడా ఫోటో కూడా డౌన్లోడ్ చేసుకున్నారు, ఫోటోతో పాటు కార్డు కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. ఆ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ విధంగా మనం కార్డు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా మనమందరం కూడా ప్రతి బూత్కు ఇద్దరు మెంబర్షిప్ ఇన్ఛార్జీని మొదటగా నిర్ణయించుకోవాలా. ప్రతి బూత్లో ఎవరు మెంబర్షిప్ చేస్తే బూత్ అధ్యక్షుడు ఉండొచ్చు, సెక్రటరీ ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. కానీ ఆ బూత్లో ఈ ఫోన్ పైన సోషల్ మీడియా పైన అవగాహన ఉన్నటువంటి వాళ్ళిద్దరిని ఆ బూత్లో ఇన్ఛార్జ్గా పెట్టి ఆ బూత్కు ఇద్దరు ఇన్ఛార్జ్ల పేర్లు కూడా మనం ఈరోజు రేపటి వరకు ఫైనల్ చేసుకోవాలా. అదేవిధంగా ఐదు బూతులు లేదా ఆరు బూతులకు ఒక శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ మళ్ళీ నియమించుకోవాలని చెప్పినాం. అది కూడా ఈ రోజు సాయంత్రం వరకు అధ్యక్షులు వారు ఇచ్చేస్తామన్నారు. కోరుట్ల కంప్లీట్ అయింది, ధర్మపురి కూడా కొంత పెండింగ్ ఉండొచ్చు అని అనుకుంటున్నాను. అదేవిధంగా JAGTIAL ధర్మపురి ఇలా సాయంత్రం వరకు శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ల పేర్లు ఇస్తే మళ్ళీ శక్తి కేంద్రం ఇన్ఛార్జ్లు ఆ పై స్థాయి నాయకత్వం కూడా నియోజకవర్గ స్థాయిలో ఒక సమావేశం ఉంటుంది. కాబట్టి సమావేశం ఉంటుందని చెప్పేసి మీ పని ఆపద్దు. ప్రతి బూత్లో రేపటి నుంచే పని స్టార్ట్ చేయాల. మీరు చేస్తున్నటువంటి మీ బూత్లో ఈ రోజు ఎంత అయింది, రేపు ఎంత అయింది, ఎల్లుండి ఎంత అయింది అనేది రోజు మానిటరింగ్ ఉంటుంది రాష్ట్ర పార్టీ. ఈ రోజు వరకు telangana రాష్ట్రంలో ముప్పై ఎనిమిది జిల్లాలలో ఏ రాష్ట్రం ఏ స్థాయిలో ఉందో మనం స్పష్టంగా ప్రకటించడం. నిన్న రాత్రి కూడా జూమ్ కాల్ మీటింగ్లో రాత్రి తొమ్మిదిన్నరకు జూమ్ మీటింగు రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి రాష్ట్ర అధ్యక్షులు అందరితో రూమ్ జూమ్ మీటింగ్ ఉండే. ఆ జూమ్ మీటింగ్లో స్పష్టంగా చెప్పిండ్రు ఏ జిల్లా నంబర్ వన్ ఉన్నది, ఏ జిల్లా నంబర్ టూ ఉన్నది, ఏ జిల్లా నంబర్ త్రీ. మూడే అంశాలు. ఒకటి పేరు, రెండు ఆయన సెల్ ఫోన్ నంబర్, మూడు ఆయన సభ్యత్వ నంబర్. అంతే. మూడు లైన్లలో మూడు రాసి బూత్లో మనము నాలుగు పేజీలు ఇస్తాం. వాళ్ళు ఎన్నో ఒక్కొక్క పేజీకి యాభై మందిని రాయొచ్చు. ఆ నాలుగు పేజీలు ఇస్తే వాళ్ళు ఒక బూత్లో కంప్లీట్ రెండు వందల మందిని చేసిస్తారు. అదేవిధంగా మనకు ఎవరైతే ఇండివిజువల్గా చేయిస్తారో వాళ్ళకి అలాగే వేరే ప్రొఫార్మా ఉంది, అది కూడా వంద మందికి సంబంధించింది, ఆ ప్రొఫార్మా కూడా ఇస్తాం. కాబట్టి ఇవన్నీ విషయాలను దృష్టిలో పెట్టుకొని రేపు రానున్న రోజుల్లో JAGTIAL జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఒక బలమైనటువంటి శక్తిగా ఆవిర్భవించే విధంగా మీ అందరూ కృషి చేస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను. ఈ ఏదైతే మన లాంచింగ్ కార్యక్రమం కంటే ముందే అనేక మంది నరేంద్ర మోదీ గారు జాతీయ స్థాయిలో జాతీయ అధ్యక్షులు నడ్డా ద్వారా మెంబర్షిప్ తీసుకున్న వెంటనే మనకు ఒక మెంబర్షిప్ కోసం ఒక మిస్ కాల్ నంబర్ వచ్చింది. ఆ మిస్ కాల్ నంబరు ఏదో ఒకసారి మీరందరూ చెప్పండి, మీ అందరికి తెలుసా తెలియదా అని మనకు అర్థమవుతుంది. అందరూ లేకుంటే టూ బై ఫోర్ అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లెక్సీలు కూడా పెట్టండి.
మీ గ్రామ చావిడీల్లో కానీ సెంటర్లో కానీ ఆ నెంబర్కు మీకు ఎవరైనా ఇష్టం ఉన్నోళ్ళు మీ ద్వారా చేయలేమనుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్ మిస్ కాల్ ఇచ్చి చేసేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మిస్ కాల్ నెంబర్ని అందరికీ తెలియజేసే విధంగా మీరందరూ అన్ని గ్రామాల్లో చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా భారతీయ జనతా పార్టీ వెళ్ళే విధంగా పూరి గుడిసెల్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం కలుపుకొని అన్ని వర్గాలలో కూడా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ కావాలి. ఒకటే వర్గము, ఒకటే కులము, ఒకటే ప్రాంతం అనేది కాకుండా అన్ని వర్గాలలో కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులు ఎక్కువ మంది చేరే విధంగా మీరందరూ చొరవ తీసుకోవాల్సిందిగా మీ అందరికీ కోరుతూ కోరుకుంటా ఉన్నాను. నడ్డా గారి ద్వారా నడ్డా గారి ద్వారా ఏదైతే మోదీ గారు మెంబర్షిప్ తీసుకున్నారో ఆ తర్వాత అందరూ కూడా గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ మెంబర్షిప్ తీసుకున్నారు. కానీ లాంచింగ్ ప్రోగ్రాము మనకు కొంత లేట్ కావడానికి కారణం ఏంటంటే మనకు వచ్చినటువంటి వరదల కారణంగా రాష్ట్ర పార్టీ కూడా ప్రజలు వరదల్లో ఉంటే బీజేపీ వాళ్ళు మెంబర్షిప్ అనేటువంటి కార్యక్రమం తీసుకున్నారనేటువంటి ఆలోచన ఉండకూడదు అనేటువంటి ప్రజలకు సంఘీభావంతో మనం ఈ కార్యక్రమాన్ని కొంత లేటుగా మొదలు పెట్టుకోవడం జరిగింది. లాంచింగ్ కార్యక్రమాన్ని మన రాష్ట్ర స్థాయిలో కత్రియ హోటల్లో రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ప్రారంభించారు. అదేవిధంగా ఈ రోజు నిన్న అన్ని జిల్లాల్లో కూడా లాంచింగ్ కార్యక్రమాన్ని మొదలుపెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా జగిత్యాల జిల్లాలో ఈ రోజు లాంచింగ్ కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ మొదలు పెట్టుకుంటున్నాం. ఈ లాంచింగ్ తర్వాత రోజు నిరంతరం మనము ఇదే కార్యక్రమంగా ఉండాల్సిందిగా ఈ సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు బూత్ స్థాయిలో రెండు వందల సభ్యుల కార్యక్రమాన్ని పూర్తి చేసి మళ్ళీ సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి క్యాంపులు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడెక్కడైతే మెయిన్ మెయిన్ సెంటర్లు ఉంటాయో ఆ బజార్లలో క్యాంప్స్ పెడితే అనేక మంది పోయే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా బీజేపీ సభ్యులు చేరేటటువంటి అవకాశం ఉంటుంది. బాంబేలో కానీ హైదరాబాద్లో కానీ ఆ క్యాంప్స్ గతంలో పెట్టిండ్రు, చాలా సక్సెస్ఫుల్గా క్యాంప్స్ నడిచినాయి. కాబట్టి మెంబర్షిప్ బూత్ స్థాయి మెంబర్షిప్ తర్వాత మళ్ళీ క్యాంపులు కూడా పెట్టుకుంటాం, తర్వాత యాక్టివ్ మెంబర్షిప్ చేసుకుంటాం. ఇవన్నీ కూడా రెగ్యులర్ ప్రాసెస్ కాబట్టి దయచేసి మనమందరం కూడా సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీలో మీరు పదిహేడో తేదీ కంప్లీట్ చేస్తే ఇంకా సంతోషం, ఇరవై తొమ్మిది లోపల కంప్లీట్ చేస్తే ఇంకా సంతోషం. కానీ మన టార్గెట్ ఇరవై ఐదో తారీఖు లోపల పూర్తి స్థాయిలో బూత్లో మెంబర్షిప్ చేసి జిల్లా పార్టీకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు లాంచింగ్ కార్యక్రమం సందర్భంగా మనమందరం కూడా ఫోన్లు తీసి ఈ లాంచింగ్ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైనా ప్రముఖులు ఉంటే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అడ్వకేట్స్ కానీ లెక్చరర్స్ కానీ డాక్టర్స్ కానీ ఎవరైనా వస్తే వాళ్ళని అధ్యక్ష వారు పిలుస్తారు, వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. వాళ్ళందరూ కూడా ఫోన్లో మనం ఇప్పుడు ఏదైతే నెంబర్ మిస్ కాల్ నెంబర్ చెప్పినామో ఆ మిస్ కాల్ నెంబర్ ద్వారా వాళ్ళు కూడా మిస్ కాల్ ఇస్తారు. మీరందరూ కూడా మిస్ కాల్ ఇచ్చి ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని మనం లాంచ్ చేసుకుందామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియ.
కన్న మంజయ్యన్ననే డెబ్బై వేలు చెప్పిండ్రు. యూజువల్గా చూసుకుంటే రెండు వందల యాభై నాలుగు బూతులు, బూతుకి రెండు వందలు. అందులో మైనారిటీ వార్డ్స్, మైనారిటీ బూతులు ఒక ప పదకొండు పక్కన తీసేస్తే మిగతా యూజువల్గా అయితే యాభై రెండు వేలు అవుతాయి, కానీ మా అన్ననే డెబ్బై వేలు చెప్పిండ్రు మరి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్. అందుకే మా అధ్యక్షులందరూ నా ముందే ఉన్నారు, మా మండల అధ్యక్షులు, మండల కార్యదర్శులు, మా జిల్లాల పదాధికారులు అందరూ జగిత్యాల నుంచే ఎక్కువ మంది ఉన్నారు. మరి మీకంటే మేము ఎందుకు తక్కువ ఉండాలి? మేము కూడా ఎక్కువ చేస్తాం. చెప్పమంటారు కదా అన్న, తిరుపతి అన్న, రామరెడ్డి అన్న, ధర్మపురి అన్న, మండల అధ్యక్షులు, మీరు భరోసా ఇస్తే నేను చెప్తాను. మీకంటే ఎక్కువ మేమే చేస్తాము, మీకంటే జిల్లాలో ఎక్కువ మా జగిత్యాల కాన్స్టిట్యున్సీ చేస్తుంది ఖచ్చితంగా. మా మండల అధ్యక్షులు, మా కార్యకర్తలు అందరూ, మా యువకులు, యువకుల టీం ఎక్కువ ఉంది. మా ఎంపీటీసీ మహేష్ అన్న కానీ సీను వీళ్ళందరూ వచ్చిండ్రా ఒక్కసారి? అందరి మీ అందరి భరోసాతోనే నేను మాటిస్తున్నా, పల్లెగంగన్నకు మాటిస్తున్నా, మన సత్యనారాయణ అన్నకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా జగిత్యాల జిల్లా ఫస్ట్ ఉంటుంది, జగిత్యాల జిల్లాలో మన జగిత్యాల కాన్స్టిట్యున్సీ ఫస్ట్ ఉంటుందని నేను మాటిస్తున్నా. మరి ఆ మాట మీరు నిలబెట్టుకోవాలి.
వెళ్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా జిల్లా అధ్యక్షుల వారిని కోరుతా ఉన్నాను.
మన బార్ అసోసియేషన్కి వెళ్ళి చాలా మంది వచ్చిన అడ్వకేట్స్ దయచేసి ముందుకు రావాల్సిందిగా నాకు విజ్ఞప్తి. మీరు అందరూ ఫోన్లు, మీ స్మార్ట్ ఫోన్లు ఫోన్ తీసి దయచేసి మిస్ కాల్ ఇవ్వాలి. దయచేసి అందరు ఫోన్లు తీసుకోండి. బై సాబ్, అందరు ఫోన్లు తీసుకోండి. అడ్వకేట్స్ మిత్రులు ఫోన్లు తీసుకోండి. Double eight
Double zero
double eight double zero double zero two zero two four double eight double zero మళ్ళీసారి డబల్ జీరో టూ ఫోర్కి ఒక మిస్ కాల్ ఇవ్వండి. మిస్ కాల్ ఇస్తే మీకు మీరు మెంబర్ అయినట్టు మీకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ మీద క్లిక్ చేస్తే మీ పేరు అడుగుతుంది, మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది, మీ తండ్రి పేరు అడుగుతుంది. అప్పుడు దయచేసి గమనించాలి, లింక్ లింక్ వస్తుంది,
మీకు ఒక లింక్ వస్తుంది, లింక్ క్లిక్ చేయండి. మిస్ కాల్ ఇవ్వగానే ఒక లింక్ వస్తుంది.
లింక్ వస్తుంది ఒకటి.
అట్లా ఇట్లా కార్డు వస్తుంది, మనం చేసుకుంటే లామినేషన్ చేసుకోవచ్చు. ఫోటో ఆల్రెడీ ఓకే ప్రెస్ సోదరు.